హాయ్ అండి, welcome to Sri Lakshmi sarees city market YouTube channel అండి. ఈరోజు మన వీడియో అయితే చాలా చాలా స్పెషల్గా అనేది ఉండబోతుంది. ఎందుకంటే మనకి ఇక ముందును మొత్తం కూడా ఏంటంటే ఫెస్టివల్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. అందుకని చెప్పేసి పక్కా ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా కొత్త మోడల్స్ ప్లస్ ఏంటంటే ప్రైసెస్ కూడా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కొంచెం తక్కువ అమౌంట్లో బిజినెస్ చేసే వాళ్ళకైనా పెద్దగా చేసే వాళ్ళకైనా ఎవరికైనా సరే కంఫర్ట్గా ఉండే విధంగా అనేది మనం ఈరోజు ఫ్యాన్సీ ఐటమ్ అనేది తీసుకొచ్చేసాము. చాలా బడ్జెట్ ఫ్రీ బడ్జెట్లో అనేది మనకి ఐటమ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ లోనే చూడండి మనకి చక్కగా ఇలా ఫుల్ లైట్ వెయిట్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది ఉంటుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్ని కూడా కొత్త కలర్ కాంబినేషన్స్. మనకి శారీ డిజైన్ కూడా చూసుకుంటే చూడండి అసలు ఎంత బాగుందంటే శారీ షైనింగ్ కూడా మీకు వీడియోలోనే అర్థమైపోతుంది, అంత హెవీ షైనింగ్ తో అనేది వచ్చేసింది. మనకి ఇది చూసుకుంటే పళ్ళు పాట అండి. పళ్ళు పాట వచ్చేసి చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి చక్కగా సెల్ఫ్ బుట్ట అంతా కూడా ఏంటంటే వీవింగ్ బుట్టాతో అనేది వస్తుందండి. బోర్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా చక్కగా మనకి ఏంటంటే చిన్న బార్డర్ కాకుండా అటు పెద్ద బార్డర్ కాకుండా మీడియం సైజ్ లో బార్డర్ అనేది వస్తుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాని కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కోసం అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కోసం అని ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 429 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, లేదు అంటే రీసెలర్స్ కి అయితే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూస్తే అందరూ కూడా రీసెలర్స్ మనల్ని చాలా మంది అడుగున్నారండి. అలాంటి ఐటమ్ మనకి పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ లోనే మంచి హెవీ క్వాలిటీ శారీ కూడా చూసుకుంటే మనకి ఫుల్ లైట్ వెయిట్ అండి. కలర్స్ కూడా చూడండి, మంచి ట్రెడిషనల్ కలర్స్, 10 కలర్స్ అనేవి వస్తాయి మనకి. ఇది వచ్చేసి సెట్ కి ఇలా 10 10 కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి రాబోయే ఫెస్టివల్స్ కి పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి చక్కగా చాలా స్మూత్ ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ లో అనేది ఉంటుందండి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చూడండి శారీ మొత్తం కూడా ఫుల్ గా ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందండి. మనకి పళ్ళు కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలాగా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ గా బ్రొకెట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ రోజు మనం ఇచ్చే ప్రైజెస్ కూడా చూసుకుంటే మీరు మార్కెట్ లో ఎక్కడైనా సరే కంపేర్ చేసి చూడండి, మనం ఇచ్చే ప్రైజెస్ లో మాత్రం పక్కాగా అంటే పక్కాగా ఎక్కడా దొరకవండి. అంత తక్కువ ప్రైస్ లో ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం మన సబ్స్క్రైబర్స్ ప్లస్ మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ అండి 499 రూపాయలు.
ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. లేదు సిస్టర్ ఇలా సెట్ మొత్తం కాదు అనుకుంటే సెట్ లో సగమైనా సరే మనం ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అనేవి కంపల్సరీ ఇస్తామండి. రీసేలర్స్ కి అయితే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని కూడా ఏంటంటే చాలా కొత్త కలర్ కాంబినేషన్స్, మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి. మనకి ఏంటంటే కొంచెం పూజలకు కానీ ఎవరికైనా పెట్టుబడికి ఇవ్వడానికైనా కానీ మంచి గ్రాండ్ లుక్ తో హెవీ క్వాలిటీతో అనేది ఉంటుంది. 499 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా మంది కూడా నన్ను అడిగి ఉన్నారు ఈ ఐటమ్ కోసం అయితే పర్టికులర్ గా రీసేలర్స్ చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారండి. స్టాక్ అనేది మాత్రం కొంచెం లిమిటెడ్ గా ఉన్నది. ఎవరన్నా నచ్చంగానే వెంటనే కూడా మీరు అనేది ఆర్డర్ పెట్టేసుకోండి. అంత మంచి ఐటమ్, చాలా మంది రీసేలర్స్ అడిగిన ఐటమ్ అండి. మనకు వచ్చేసి టిష్యూ గద్వాల్ పట్టండి. అసలు చూడండి క్లాత్ అనేది మాత్రం మంచి షైనింగ్ అండి. మనకి ఏంటంటే క్వాలిటీ అనేది షైనింగ్ లోనే అర్థమైపోతుంది. చాలా స్మూత్ ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది. డిజైన్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి బోర్డర్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే మనకి పట్టు బార్డర్ అనేది వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీతో మంచి లైట్ వెయిట్ లో చాలా స్మూత్ క్వాలిటీతో అనేది తీసుకొచ్చేసాము. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని చాలా మంచి కలర్స్. మనకి శారీస్ అన్ని కూడా చూసుకుంటే ఇలాగ పేస్టల్ కలర్స్, బోర్డర్స్ చూసుకుంటే ఫుల్ గా ఏంటంటే శారీకి కాంట్రాస్ట్ కలర్ ప్లస్ ఏంటంటే డార్క్ కలర్స్ తో అనేది వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మనకి ఏంటంటే అన్ని శారీస్ లో వచ్చినట్టు కాకుండా దీంట్లో డిఫరెంట్ గా 12 కలర్ కాంబినేషన్స్ అండి. 12 కలర్స్ కూడా మనకి బోర్డర్స్ కలవు, అలాగే శారీ కలర్స్ కూడా అస్సలు మ్యాచ్ అవ్వండి. అంత డిఫరెంట్ గా అనేది వచ్చేసింది. ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఐటమ్, చాలా మంచి ఐటమ్ అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వింటే అందరూ కూడా ఏంటంటే స్టన్నింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఇంత హెవీ క్వాలిటీ ఈ ప్రైస్ లో మాత్రం మీరు బయట ఎక్కడన్నా చూడండి, ఈ ప్రైజెస్ లో ఐటమ్ దొరకొచ్చేమో కానీ ఈ ఐటమ్ అనేది మాత్రం ఎక్కడా దొరకదండి. అంత మంచి హెవీ క్వాలిటీ 629 రూపాయలు. మనకి ఇలా సెట్ కి వచ్చేసి 12 కలర్స్ అండి. అలాగే దీంట్లో మనకి ఇంకొక డిఫరెంట్ డిజైన్ కూడా ఉంది చూడండి. ఎంత హెవీగా ఉందంటే డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే మనకి మీనాకారి డిజైన్స్ తో అనేది వస్తుంది ఈ శారీస్ లో. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. అలాగే మీరు మీ ఇళ్ళ దగ్గర సేల్ చేసినా గానీ పక్కా ప్రాఫిట్ తో ఫాస్ట్ మూవింగ్ తో ఫుల్ గ్యారంటీ చెప్పి సేల్ చేసుకోవచ్చండి. ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి. చాలా మంచి ఐటమ్. ఎందుకంటే మనకి ఫెస్టివల్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఐటమ్ మాత్రం ఫుల్ వాంటింగ్ ఉన్న ఐటమ్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇంతకు ముందంతా కూడా ఫ్యాన్సీ శారీస్, అది కూడా రీసేలర్స్ చాలా మంది మనకి ఏంటంటే మెసేజెస్ పెట్టారు, అందుకని చెప్పేసి ఫ్యాన్సీ అనేది చూపించాను. అలాగే క్యాట్లాగ్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు కదా, అందుకని చెప్పేసి లేటెస్ట్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. మనకి క్వాలిటీ చూసుకుంటే హెవీ హెవీ లేజర్ క్వాలిటీ అండి. లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా చూడండి చక్కగా satin lines, viscose lines, cloth అయితే అసలు ఎంత స్మూత్ గా అంటే చాలా స్మూత్ అనేది ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటుందండి. మనకి శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వస్తాయి, అక్కడక్కడ ఇలా ఫ్లవర్ బంచెస్. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి.
అలాగే మనకి బోర్డర్ అయితే ఇంకా డిఫరెంట్ అండి. ఇంతకు ముందు కూడా మనకి ఏ శారీస్ లో కూడా రాలేదు అలాంటి మంచి బార్డర్. మనకి చూసుకుంటే బోర్డర్ కూడా ఇలా రెండు బోర్డర్స్ అనేవి వస్తాయండి. బోర్డర్ లో చూడండి, మనకి ఒక బోర్డర్ వచ్చేసి చిన్న కడీ బోర్డర్ స్టైల్లో మొత్తం కూడా వీవింగ్ బుట్టాతో అనేది వస్తుందండి. అలాగే పెద్ద బార్డర్ ఇంకో బార్డర్ చూసుకుంటే మనకి ఇలాగా ఫ్లవర్ బంచెస్ తో మిడిల్ లో మనకి ఇలా బార్డర్ అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. అలాగే మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 359 రూపాయలండి. ఇవైతే మాత్రం సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ ఉండవు. ఏంటంటే రీసేలర్స్ కి మనం సపోర్ట్ కోసం చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, బ్లౌజ్ అనేది ఇలాగ మొత్తం కూడా లైన్స్ టైప్ లో వచ్చేసి ఇలా డిఫరెంట్ బుటీ అనేది వస్తుంది. పళ్ళు పాటు కూడా చూసుకుంటే చాలా హెవీగా పెద్ద పళ్ళు అనేది డిఫరెంట్ డిజైన్ తో అనేది వస్తుందండి. చాలా మంచి ఐటమ్. ప్రైస్ కూడా చూసారు కదా, ఛాలెంజింగ్ ప్రైస్ అండి, 359 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్ ప్లస్ కొత్త ఐటమ్ అండి. మనకి అంతా కూడా ఏంటంటే ఇలాగా డిజిటల్ డిజైన్ అనేది వస్తుంది. అది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. క్లాత్ అయితే ఫుల్ లేజర్ క్వాలిటీ, చాలా స్మూత్ గా అనేది ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ గా అనేది ఉంటుందండి. క్వాలిటీ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి అందులోనూ మనకు బ్రాండెడ్ ఐటమ్ అంటేనే ఆల్మోస్ట్ చాలా మంది రీసేలర్స్ కి ఐడియా ఉన్నదే. క్వాలిటీ బాగుంటుంది, అలాగే డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అందులోనూ ఇప్పుడు మనకి డిజిటల్ డిజైన్ అంటేనే మార్కెట్ లో చాలా మంచి డిమాండ్ ఉన్న ఐటమ్ అండి. అలాంటి మంచి ఐటమ్ లో మనకి డిజైన్ చూడండి, ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ డిజైన్ తో డిజిటల్ ఫ్లవర్ బంచెస్ కూడా ఏంటంటే మనకి ఒక్కో శారీకి ఒక్కో విధంగా అనేది వస్తుంది. మొత్తం కూడా చూసుకుంటే మనకి 6 కలర్ చార్ట్, 6 కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నామండి, 479 రూపాయలు. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. ఇంకోటి ఏంటంటే మన వీడియో సంగతి అందరికీ తెలిసిందేనండి. మన వీడియోకి ప్రతి వీడియోకి కూడా the best comment పెట్టిన వాళ్ళకి ఒక గివ్ అవే అని ఇస్తున్నాం కదా. ఈ రోజు ఈ వీడియోకి కూడా కంపల్సరీ కామెంట్ చేయండి, గిఫ్ట్ తీసుకోండి. లాస్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ పేరు కూడా నేను లాస్ట్ లో అనేది చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ క్యాట్లాగ్ అండి. క్యాట్లాగ్ లోనే మనకి చాలా మంది కూడా అడుగుతున్నారు సాటిన్ బోర్డర్ లో మాకు శారీస్ కావాలి సిస్టర్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి మనం చాలా కొత్త డిజైన్, డిఫరెంట్ ఐటమ్ ప్లస్ ఏంటంటే సాటిన్ బోర్డర్ అండి. బోర్డర్ లో సాటిన్ రావడమే కాకుండా మనకి శారీ మొత్తం కూడా చూడండి ఇలాగ సాటిన్ లైన్స్, మనకి ఇలాగ సెల్ఫ్ డిజైన్ చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. బోర్డర్ చూసుకుంటే చూడండి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలరు, శారీస్ అన్ని కూడా చూసుకుంటే పేస్టల్ కలర్స్, మనకి బోర్డర్స్ వచ్చేసి మంచి డార్క్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. క్వాలిటీ అయితే మనకి డబల్ జార్జెట్ క్వాలిటీ అనేది వచ్చేసింది విత్ మనకి ఏంటంటే సాటిన్ బార్డర్ తో అండి.
డిజైన్ అయితే చాలా బాగుంది. రీసేలర్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. అందులోనూ మనకి ఇలాగా బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. శారీస్ కూడా చూసుకుంటే మనకి లెంత్ అనేది చాలా పర్ఫెక్ట్ లెంత్ తో హెవీ క్వాలిటీతో అనేది వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూడండి, మనకి లైట్ బ్లూకి వచ్చేసి డార్క్ బ్లూ కలర్, అలాగే మనకి సిమెంట్ కలర్ కి వచ్చేసి చక్కగా బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. అలాగే మనకి ఆనియన్ పింక్ కి వచ్చేసి డార్క్ మెరూన్ రెడ్ అండి. గ్రే కలర్ కి వచ్చేసి black colour combination, light green కి వచ్చేసి bottle green colour combination, Rama green కి వచ్చేసి పికాక్ బ్లూ అండి. మెహందీ గ్రీన్ లోనే లైట్ అండ్ డార్క్ అనేది వస్తుంది. వైన్ కలర్ లో కూడా మనకి light and dark colour chart అండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. ప్రైస్ కూడా వింటే అందరు కూడా స్టన్నింగ్ ప్రైస్ అండి, 379 రూపాయలు. మనకి శారీకి పళ్ళు కూడా ఏంటంటే సెల్ఫ్ కలర్ మీద వచ్చినా గానీ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మనకి డబల్ షేడ్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి. చాలా మంచి ఐటమ్, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా కొత్త ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్ అండి. డిజైన్ అనేది మాత్రం చాలా బాగుంది. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి జార్జెట్ లోనే మంచి షైనింగ్ జార్జెట్ అనేది వస్తుందండి. బోర్డర్ కూడా చూసుకుంటే మనకి చక్కగా సిల్వర్ జరీతో మొత్తం కూడా విస్కస్ బుటాతో మనకి బోర్డర్ అనేది కూడా చక్కగా మీడియం సైజ్ లో అనేది వస్తుందండి. డిజైన్ అయితే అసలు ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం కూడా ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ అండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా మనకి డిజైన్ అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్. మనకి బోర్డర్ కూడా చూడండి, పైన కూడా వచ్చేసి మొత్తం కూడా విస్కస్ బుటాతో చక్కగా మనకి మొత్తం కూడా సిల్వర్ థ్రెడ్ జరీ అండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. కలర్స్ కూడా చూసుకుంటే మంచి డార్క్ కలర్ చార్ట్ అండి. 8 కలర్స్ అనేవి వస్తాయి. 8 కలర్స్ కూడా మనకి మంచి ట్రెడిషనల్ కలర్స్, ఎవరికైనా సరే తొందరగా ఇష్టపడే కలర్స్ అనేవి వస్తాయి. మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, చక్కగా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అండి. మనకి ఏంటంటే ఫ్లవర్ బంచెస్ ఉంటాయి కదా శారీలో, ఇలా ఈ బ్లూస్ చూడండి మనకి చక్కగా ఫ్లవర్ బంచెస్ మొత్తం కూడా పింక్ కలర్ వచ్చినాయి. అలాగే మనకి పళ్ళు కూడా పింక్ తో మనకి బ్లౌజ్ కూడా ఇలాగా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఫ్లవర్ బంచెస్ ఏ కలర్ లో అయితే ఉంటాయో అదే కలర్ లో ఇలా అనేది వస్తుంది. మనకి పళ్ళు పాటు కూడా చూసుకుంటే చాలా హెవీగా పెద్ద పళ్ళు అనేది మంచి లుక్ తో అనేది వస్తుందండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసెలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా 429 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. ఈ ఐటమ్ అయితే ఇప్పుడు మార్కెట్ లో మంచి డిమాండ్ ఉన్న ఐటమ్. మనకి ఏంటంటే రీసెలర్స్ ఎవరైనా తీసుకెళ్ళినా కానీ ఇళ్ళ దగ్గర సేల్ చేసినా రిమార్క్ రాదు, తొందరగా సేల్ అయిపోతుంది. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీతో అనేది వచ్చిందండి. రీసెలర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. చూసారు కదండి ఈ రోజు మన వీడియో అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.